2025 భారత రాజకీయాలను కుదిపేసిన సంవత్సరం, దేశ రాజకీయాల్లో దిశ మార్చిన సంవత్సరం. అధికారం నేతల చేతుల్లో ఉన్న ప్రజాభిప్రాయం ఎవరి వైపు తిరుగుతుందో ఎవరూ చెప్పలేరు. అధికార ప్రతిపక్ష పోటీల్లో కొత్త సమీకరణలు, కోర్టు తీర్పులు, వివాదాస్పద చట్టాలు. ఒకవైపు అధికారాన్ని మళ్లీ చేజెక్కించుకొని పట్టు బిగుస్తున్న ఎన్డీఏ, మరోవైపు ఐక్యత కోసం తడబడుతున్న ఇండియా బ్లాక్. ఢిల్లీ నుంచి బీహార్ వరకు, గుజరాత్ నుంచి పశ్చిమ బెంగాల్ దాకా ప్రతి రాష్ట్రము ఈ సంవత్సరం రాజకీయ వేడితో రగిలింది. మోడీ ప్రభుత్వ నిర్ణయాలు, దర్యాప్తు సంస్థల దిశ, కోర్టు తీర్పుల ప్రభావం ఇవన్నీ కలిపి భారత రాజకీయ పటాన్ని తారుమారు చేశాయి. ఈ ఏడు రాజకీయ చదరంగంలో ఎత్తుకు పై ఎత్తులు, కీలక మలుపులను ఒకసారి నెమరవేసుకుందాం. 2025లో భారత రాజకీయాలు, అధికార ప్రతిపక్ష పోటీల్లో కొత్త సమీకరణలు, కీలక ఎన్నికలు, వివాదాస్పద చట్టాలు, కోర్టు కేసులతో టెన్షన్ ఫుల్గా నడిచిన సంవత్సరంగా నిలుస్తుంది. 2024లో బీజేపీ పూర్తి మెజారిటీ కోల్పోయినా 2025 నాటికి ఎన్డీఏ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం మళ్లీ స్థిరత్వంను ప్రదర్శించడానికి ప్రయత్నించింది. మోడీ నాయకత్వంలోని బీజేపీ కూటమి ప్రభుత్వంగా కొనసాగుతూ ఉండగా మిత్ర పార్టీల పాత్ర, డిమాండ్లు, రాజీలతో రోజువారీ రాజకీయాల్లో సున్నితమైన పవర్ బ్యాలెన్స్ కనిపించింది. 2024లో లోక్సభలో ఏకపక్ష మెజారిటీ చేజారిపోవడంతో బీజేపీకి మోనోపలి ఇమేజ్కు కొంచెం దెబ్బ తగిలింది. కానీ 2025లో రాష్ట్ర స్థాయి ఎన్నికలు, బై ఎలక్షన్లు టార్గెట్ చేస్తూ బీజేపీ మళ్లీ సంస్థాగత శక్తిని రుజువు చేసే దిశగా దూకుడుగా అడుగులు వేసింది. ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ 70లో 48 సీట్లను గెలుచుకొని 27 ఏళ్ల తర్వాత రాజధానిలో మళ్లీ పూర్తి అధికారాన్ని కైవసం చేసుకోవడం కీలక మలుపు. ఆమ్ ఆద్మీ పార్టీ 22 సీట్లకే పరిమితమవడం, కాంగ్రెస్ ఖాతా తెరవకపోవడం ఢిల్లీ రాజకీయం పూర్తిగా బీజేపీ, ఏఏపీ మధ్య బైపోలర్గా మారుతున్న సంకేతం ఇచ్చింది. నవంబర్లో బీహార్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ మూడొంతుల మెజారిటీ సాధించి nitish kumar, బీజేపీ జోడీ మళ్లీ బలంగా నిలబడింది. బీహార్ ఫలితాల తర్వాత మోడీ కట్టా ప్రభుత్వం తిరిగి రాదు అంటూ అవినీతి రాజకీయాలపై యుద్ధాన్ని మరింత తీవ్రస్థాయి చేస్తామన్నారు.
2024లో ఏర్పడిన ఇండియా బ్లాక్ 2025లో కూడా అంతర్గత విభేదాలు, నేతల వ్యక్తిగత ఎజెండాల మధ్య తడబడుతూ సాగింది. రాష్ట్ర స్థాయి బై ఎలక్షన్లో కొన్ని చోట్ల కాంగ్రెస్కు రిజల్ట్స్ బాగా వచ్చినప్పటికీ జాతీయ స్థాయిలో మోడీ బీజేపీకి ప్రత్యామ్నాయం చూపే స్థాయి ఐక్యత మాత్రం స్పష్టంగా కనపడలేదు. కేరళలో నీలాంబూర్ అసెంబ్లీ బై ఎలక్షన్లో కాంగ్రెస్ ఆధ్వర్యంలోని యూడీఎఫ్ గెలవడం లెఫ్ట్ ఫ్రంట్కు షాక్ ఇచ్చింది. కానీ పంజాబ్ బై ఎలక్షన్లో జరిగిన పరాజయంతో అక్కడి కాంగ్రెస్లో అంతర్గత అసంతృప్తి, రాజీనామాల పరంపర చూస్తుండగానే ప్రతిపక్షం లోపల బలహీనతలు బహిర్గతమయ్యాయి. టీఎంసీ, డీఎంకే, యాప్ సామాజిక న్యాయ పార్టీలన్నీ తమ తమ రాష్ట్రాల్లో బలంగా నిలవాలని చూస్తున్నప్పటికీ కేంద్ర స్థాయిలో మోడీ బీజేపీకి ఎదురయ్యే జాయింట్ క్యాంపెయిన్ చాలా చోట్ల కాస్త బలహీనంగా కనిపించింది. 2025లో లోక్సభ ఎన్నికలు లేకపోయినా అసెంబ్లీ ఎన్నికలు, బై ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎన్నికలు పొలిటికల్ బ్యారోమీటర్గా పనిచేశాయి. ఢిల్లీ అసెంబ్లీ, బీహార్ అసెంబ్లీ, అనేక రాష్ట్రాల్లో జరిగిన మున్సిపల్ కార్పొరేషన్ పోరుల్లో బీజేపీ, ఎన్డీఏ మళ్లీ గట్టి పట్టు సాధించడానికి ఫుల్ ఫోర్స్తో మైదానంలోకి దిగింది. జూన్లో గుజరాత్, కేరళ, పశ్చిమ బెంగాల్, పంజాబ్ 4 రాష్ట్రాల్లో 5 అసెంబ్లీ స్థానాలకు జరిగిన బై ఎలక్షన్లు జాతీయ మాధ్యమాల్లో చర్చకు దారితీశాయి. కేరళలో నీలాంబూర్, గుజరాత్లో విస్వాదార్, కాడి, బెంగాల్లో కలింగంజ్, పంజాబ్లో లుధియానా వెస్ట్ స్థానాలకు జరిగిన ఈ పోలింగ్ 2026 రాష్ట్ర ఎన్నికల ముందు సెమీఫైనల్గా భావించారు. 2025లో కేంద్ర ప్రభుత్వం ఆర్థిక, భద్రత, మైనారిటీ ఆస్తులకు సంబంధించిన పలు కీలక చట్టాలను ముందుకు తీసుకొచ్చింది. వక్ఫ్ చట్ట సవరణలపై వచ్చిన బిల్లును పార్లమెంట్లో ఆమోదం పొందే దశలో మైనారిటీ సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు ఆధ్యాత్మిక ఆస్తులపై ప్రభుత్వ అధిక జోక్యమంటూ తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేశాయి. జాయింట్ పార్లమెంటరీ కమిటీ పరిశీలన తర్వాత వక్ఫ్ సవరణ బిల్లు ఏప్రిల్లో ఆమోదం పొందడం, ఏప్రిల్ 5న రాష్ట్రపతి సంతకం చేయడంతో చట్టంగా మారింది. వెస్ట్ బెంగాల్ ముర్షిదాబాద్లో చోటు చేసుకున్న హింస, 3 మరణాలు, కేంద్ర బలగాల మోహరింపుతో ఈ చట్టం ధార్మిక రాజకీయ పోరాటానికి కేంద్ర బిందువైంది. ఇక జైల్లో ఉన్న ప్రజాప్రతినిధులను పదవి నుంచి ఆటోమేటిక్గా తొలగించే కొత్త బిల్లు దేశవ్యాప్తంగా భారీ వివాదానికి దారితీసింది. ఇందులో ముఖ్యంగా సిబిఐ, ఈడీ కేసుల్లో అరెస్టైన నేతలకు రాజకీయంగా భారీ దెబ్బ తగులుతుంది అని ప్రతిపక్షం ఈ చట్టాన్ని అపోజిషన్ టార్గెటింగ్ టూల్గా అభివర్ణించింది.
కేంద్ర దర్యాప్తు సంస్థలు, ముఖ్యంగా ఈడీ, సిబిఐల చర్యలపై రాజకీయ పోరు 2025లో కూడా కొనసాగించింది. ఆర్థిక మోసాలు, మనీ లాండరింగ్ కేసుల పేరిట గత 10 ఏళ్లలో 193 రాజకీయ నాయకులపై ఈడీ కేసులు నమోదు చేసి అందులో కేవలం 2 దోష నిర్ధారణలే రావడం మిస్యూజ్ వాదనలకు బలం చేకూర్చింది. ప్రతిపక్షం 95% కేసులు మా నేతలపైనే నమోదు చేశారని ఆరోపిస్తే కేంద్రం మాత్రం సాక్షులున్న కేసులనే తీసుకుంటాం, ఎవరి పార్టీ చూడమని తెలిపింది. ఇదే సమయంలో కీలక వైట్ కాలర్ అవినీతి, మనీ లాండరింగ్ కేసుపై సుప్రీంకోర్టు, హైకోర్టులు పలు తీర్పులిస్తూ దర్యాప్తు సంస్థల పవర్, వ్యక్తిగత స్వేచ్ఛల మధ్య బ్యాలెన్స్ గురించి విస్తృత చర్చకు దారితీశాయి. గడిచిన సంవత్సరాల్లో 14 ప్రతిపక్ష పార్టీలు కలిసి సిబిఐ, ఈడీ దుర్వినియోగంపై వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు విచారించకపోయినా కొత్త చట్టాలు, కొత్త అరెస్టుల నేపథ్యంలో జ్యుడిషియల్ స్క్రూటినీ చర్చ 2025లో మరింత పుంజుకుంది. Freedom House, Human Rights Watch వంటి అంతర్జాతీయ సంస్థల నివేదికల్లో భారత్లో సివిల్ లిబర్టీపై ఆందోళన స్వరం 2025లో కూడా కొనసాగింది. మీడియా స్వేచ్ఛ, ఎన్జీఓలపై ఆంక్షలు, నిరసనకారులపై కేసులు తదితర అంశాలపై విమర్శలు వస్తున్నా కేంద్రం మాత్రం చట్టపరమైన అమలు, నేషనల్ సెక్యూరిటీ పేరుతో తన చర్యలను సమర్థించుకుంది. ఇంటర్నెట్ నియంత్రణ, డిజిటల్ ప్లాట్ఫామ్లపై కంట్రోల్, ఫేక్ న్యూస్ నియంత్రణ పేరిట వస్తున్న కొత్త నిబంధనలు రాజకీయంగా పెద్ద చర్చకు దారితీశాయి. పార్టీల ప్రచారంలో social media, data analytics, AI driven క్యాంపెయిన్లు కొత్తగా మొదలైనా క్రమేణా నార్మల్గా మారి భారత ఎన్నికల వ్యవస్థ మరింత టెక్ సెంట్రిక్ దిశగా దూసుకుపోయింది. 2025 చివరికి బీజేపీ, ఎన్డీఏ మళ్లీ రాజకీయంగా రికవరీ సాధించినప్పటికీ మణిపూర్లో కొనసాగుతున్న కేంద్ర పాలన, మతజాతుల మధ్య ఉద్రిక్తతలు పార్టీ పాలనా సామర్థ్యంపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. వాక్ఫ్ చట్టం, జైల్లో ఉన్న నేతల పదవి రద్దు బిల్లు, దర్యాప్తు సంస్థల చర్యలపై కొనసాగుతున్న న్యాయ పోరాటాలు 2026 ఎన్నికల ముందు ఇంకా పెద్ద రాజకీయ డిబేట్కు దారితీసే అంశాలుగా మారే అవకాశముంది. కేరళ, పశ్చిమ బెంగాల్, ఇతర రాష్ట్రాల్లో 2026 అసెంబ్లీ ఎన్నికలు బీజేపీకి నూతన విస్తరణ యత్నంగా, ప్రతిపక్షానికి బతిమాలిన చివరి అవకాశంగా కనిపిస్తుంది. గత దశాబ్దాల కాలంగా కొనసాగుతున్న మోడీ వ్యతిరేకతను ఓటింగ్ బూత్ స్థాయికి ఎలా మార్చగలరో ఇండియా బ్లాక్ చూపించాలి. లేకపోతే 2025లో కనిపించినట్లే బీజేపీ నెరేటివ్ బలమే మళ్లీ నిర్ణయాత్మకంగా పనిచేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
ప్రజాస్వామ్యంలో ప్రతి సంవత్సరం కొత్త మార్పులకు నాంది అవుతుంది. 2025లో ఆ మార్పు రాజకీయ సమీకరణలో, చట్టాల్లో, ప్రజాభిప్రాయాల్లో కూడా స్పష్టంగా కనిపించింది. ప్రభుత్వం అధికారం బలం చూపించిందా, లేక ప్రతిపక్షం తిరిగి లేవడానికి నేర్చుకున్న గుణపాఠమా? 2025 భారత రాజకీయ చరిత్రను మళ్లీ తిరిగి రాసింది. వక్ఫ్ చట్టం, ఈడీ దర్యాప్తులు, బై ఎలక్షన్లు, కోర్టు తీర్పులు ఇవన్నీ కలిసే 2026 ఎన్నికల వేదికను వేడెక్కిస్తున్నాయి. ప్రజాస్వామ్య భారతంలో వచ్చే ఏడాది సీన్ ఎవరికి అనుకూలిస్తుందో వేచి చూడాల్సిందే.